హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం మంచి సేమియా పాయసం చేసుకుందామండి. షుగర్ వేసి చేసుకుందాం, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని బట్టి చేసుకోండి. నేనైతే షుగర్ పెట్టి చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఫ్రై చేసుకున్న సేమియా అనమాట, బాంబినో సేమియా, షుగర్, ఇంకా నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే వీటిని నెక్స్ట్ లైట్గా గీలో వేసి రోస్ట్ చేసుకోండి. సో నేను రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేస్తున్నాను. సో మనకి సేమియాకి తగ్గట్టు, అంటే అది బాయిల్ అవ్వాలి కదా, ఫస్ట్ వాటర్లో బాయిల్ అవ్వాలి. సో దానికి తగ్గట్టు నేను వాటర్ వేసుకుంటున్నాను ప్యాన్లో. ఇదిగోండి, మసులుతున్నాయి కదా వాటర్, బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. పించ్ ఆఫ్ సాల్ట్ వేసేస్తున్నాను నేను దీంట్లోకి, బాగుంటుంది అనమాట. పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి. సో ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేద్దాం. ఇదిగోండి, బాగా రోలింగ్ బాయిలింగ్ స్టార్ట్ అయినాయి కదా వాటర్. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్న సేమియాలు ఉన్నాయి కదా నెయ్యిలో, ఆ ఫ్రై చేసుకున్న సేమియాలు దీంట్లో వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేద్దాం. దాన్ని చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఒకసారి కలిపేద్దాం. సో ఉడకనిద్దాం ఒక 2 మినిట్స్. ఇదిగోండి, చూసారు కదా, సేమియాలు బాగా ఉడుకుతుంది ఇప్పుడే. సో కనీసం ఒక 2 to 3 minutes బాగా బాయిల్ చేయాలి. ఈ టైంలో మనం ఇలాచి ఇందాక ఇలాచి చేసుకున్నాం కదా, ఆ ఇలాచి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వేస్తే మంచి ఫ్లేవర్ పడుతుంది. చాలా మంది ఎండలో వేస్తారు, కానీ ఒకసారి ఇట్లా స్టార్టింగ్ స్టేజ్లో వేస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది, సేమియా కూడా బాగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం పాలు పోసుకుందాం. మీకు ఎన్ని పాలు కావాలో అన్ని పాలు పట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక 500 ml పాలు దాకా పోస్తాను నేను, ఒక పెద్ద గ్లాసు. సో 400 ml పాలు దాకా ఉంటాయి. సో అవి వేసాను. ఇంకా వస్తే నెక్స్ట్ టైం వేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ బాయిల్ అవనిద్దామని. ఇదిగోండి, బాగా మరిగిపోతున్నాయి పాలు కూడా దీంట్లో. సో ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం. మనకి స్వీట్నెస్ బట్టి మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి, అది మన ఇష్టం. సో షుగర్ కూడా వేసాం కదా, కొంచెం 2 మినిట్స్ బాయిల్ అవనిద్దాం. ఇదిగోండి, షుగర్ కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకున్నాం కదా, అవి ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసేసుకుందాం అన్ని. సో ఈ టైంలో డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఇంకా మనం ఏమన్నా సరే మన ఇంట్లో వాల్నట్స్ అవి ఏమున్నా సరే వాటిని కూడా ఫ్రై చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం దీన్ని. ఒక 2 మినిట్స్ అలా అలా ఉంచేసి ఆఫ్ చేసేద్దాం. ఇగో చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అంతా 2 మినిట్స్ వరకు ఉడికిపోయినాయి సేమియాలో. సో భలేగా కనపడుతుంది లుక్ అయితే. ఇంకా ఆఫ్ చేసేసుకున్నా, రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం మన సేమియా పాయసం. ఇదిగోండి, వేడి వేడి సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో మీకు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేస్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ చేసుకున్నామంటే అదిరిపోతుంది తినేటప్పుడు. సో మీరు కూడా ట్రై చేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నెయ్యి వేసి వేయించుకుంటాం కదా డ్రై ఫ్రూట్స్ అన్ని, ఇంకా సేమియా ఇంకా సూపర్ అనిపిస్తుంది తినేటప్పుడు. సో ట్రై చేయండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే, ఎప్పుడైనా టైం పాస్కి స్వీట్ తినాలనుకున్నా 2 మినిట్స్ రెడీ అయిపోతుంది సేమియా పాయసం. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.